రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ ఉల్లి పంట గురించి అయితే మాట్లాడుకుందాం. సో మనకు ఈ 2025 సంవత్సరంలో ఈ చిల్లి అనేది తగ్గడం వల్ల చాలామంది రైతులు ఈ ఉల్లి సాగు అయితే చేస్తున్నారు. సో ఉల్లి కానీ పత్తి కానీ ఎక్కువగా సాగు అవుతుంది. సో మనకు ప్రధానంగా అయితే ఈ ఉల్లి పంటలో మనకు ఎక్కువగా వేధించే సమస్యలు ఏంటంటే ప్రధానంగా అయితే సో ఈ ఉల్లి పంటలో త్రిప్స్ సమస్య లేకపోతే పేను సమస్య అంటుంటారు. సో ఈ త్రిప్స్ పేను అనేది ఎక్కువ ఉధృత ఉల్లి పంటలో ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ త్రిప్స్ నియంత్రణకు మనకు ఈ మార్కెట్లో అయితే తక్కువ ధరలో దొరికే మందులు, అలాగే మనకు ఎక్కువ ధరలో దొరికే మందులను అయితే చెప్పడం జరుగుతుంది. సో మనకు ఉధృత తక్కువగా ఉన్నప్పుడు మనకు తక్కువ ధరలో దొరికే మందులను అయితే వాడుకోండి. అలాగే మనకు ఉల్లి పంటలో ఉధృత ఎక్కువగా ఉన్నప్పుడు మనకు మంచి కాస్ట్లీ మందులు, మంచిగా 100కు 100% పనిచేసే మందులను అయితే వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ వీడియోలో మనకు ఈ ఉల్లి పంటలో త్రిప్స్ సమస్య వచ్చినప్పుడు మనకు వాడుకోవాల్సిన మందులు ఏంటో ఒక 5 నుంచి ఒక 10 వరకు చెప్పే అవకాశం ఉంటుంది. సో మనకు లో కాస్ట్లో చెప్తాను, అలాగే మనకి హెవీ కాస్ట్లో కూడా చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క రైతన్న అయితే ఉల్లి సాగు చేస్తున్న రైతన్న అయితే పూర్తిగా అయితే చూడండి. అలాగే మనకు వీడియోని చూస్తున్న రైతులు అయితే తప్పకుండా అయితే లైక్ చేసి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనకు చాలామంది రైతులు అయితే మన వీడియోస్ అయితే చూస్తున్నారు, పత్తి సాగు చేస్తున్న వాళ్ళు చూస్తున్నారు, అలాగే ఉల్లి సాగు చేస్తున్న వాళ్ళు కూడా చూస్తున్నారు. సో లైక్స్ అయితే చాలామంది తక్కువ లైక్ చేస్తున్నారు. సో తప్పకుండా అయితే లైక్ చేసి మన వీడియోని అయితే తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్దాం. సో మనకు ప్రధానంగా అయితే ఈ ఉల్లి పంటలో మనకు మొదటి స్టేజ్ నుంచే మనకు త్రిప్స్ అనేది ఎక్కువగా అటాక్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనకు ఈ త్రిప్స్ అనేది మనకు ఎప్పుడైతే ఎక్కువ ఉధృత ఉందో ఈ ఉల్లి ఈకలు అనేది మనకు తెలుపు రంగులోకి మారి వాటి బలహీనంగా అయ్యి మనకు ఉల్లి అనేది గ్రోత్ రాకపోవడము, అలాగే మనకు ఈకలు అనేది కిందకి పడిపోవడము జరుగుతుంది. సో ఈ సమయంలో మీరు ఈ విధంగా మీ తోట ఉంది అనుకుంటే ఖచ్చితంగా అయితే త్రిప్స్ ఉధృత ఎక్కువగా ఉందని అనుకోవచ్చు. సో దానికి గాను మనం ఒక బెస్ట్ మందులను అయితే చెప్తాను. ముందుగా అయితే ఉధృత తక్కువగా ఉన్నప్పుడు, అలాగే మనకు ఈ ఉల్లి పంట చిన్న స్టేజ్లో ఉన్నప్పుడు వాడుకోవాల్సిన మందులు అయితే ఒక 5 చెప్తాను తక్కువ ధరలోటివి. సో ముందుగా తెలుసుకున్నట్లయితే మనకు ఈ సింజెంటా కంపెనీ కింద కొరక్రానండి. సో ఇందులో మనకు ప్రొఫెనోపాస్ అనేది మనకి 50% అయితే ఉండడం జరుగుతుంది. సో దీన్ని అయితే వాడుకోవడం వల్ల మనకు ఈ ఉల్లి పంటలో వచ్చి త్రిప్స్ అనేది కంట్రోల్ అవుతాయి. అలాగే మనకు ఈ పురుగు సమస్య, సన్న పురుగు సమస్య కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దీన్నైనా కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది కాకపోతే నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ నాగార్జున కంపెనీ కింద ప్రొఫెక్స్ సూపర్ అని దొరుకుతుంది. సో ఇందులో ప్రొఫెనోపాస్ అండ్ సైపర్మెత్రిన్ అనే రెండు టెక్నికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ రెండు టెక్నికల్ అనేది ఉండడం వల్ల మనకు ఈ ఉల్లి పంటలో వచ్చి త్రిప్స్ సమస్య కంట్రోల్ అవుతుంది, అలాగే పురుగు సమస్య అనేది కంట్రోల్ అవుతుంది. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు. ఈ కొరక్రాన్ అనేది మీరు ఇంతకుముందు కొరక్రాన్ గురించి డోస్ అయితే చెప్పలేదు. సో ఈ కొరక్రాన్ వచ్చి మనము ఒక 250 ml నుంచి దాదాపుగా ఒక 350 ml వరకు ఒక ఎకరానికి స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. ఉధృత ఎక్కువ ఉంటే ఎక్కువ వాడుకోవాలి డోసు, తక్కువ ఉంటే తక్కువ మోతాదులో అయితే వాడుకోండి. ఈ ప్రొఫెక్స్ సూపర్ అనేది కూడా మీరు ఈ విధంగా వాడుకోవచ్చు. 250 ml నుంచి 350 ml వరకు స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. దాదాపుగా ఇవి వచ్చి మనకు ఒక 400 లేక 500 రూపాయల్లోనే మనకు ఇవి దొరికే అవకాశం ఉంటుంది. సో దీన్నైనా వాడుకోండి. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు సింజెంటా కంపెనీకి చెందిన అలికా అండి. సో మనకు ఈ అలికాలో కూడా మనకు రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటాయి. లాంబ్డా సైలోత్రిన్ అనే టెక్నికల్ ఉంటుంది, అలాగే మనకు థైమెదాక్సమ్ అనే టెక్నికల్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ అలికా అయినా కూడా మనకు ఈ ఉల్లి పంటలో వచ్చి త్రిప్స్ సమస్యను అయితే ఎక్సలెంట్గా అయితే నివారిస్తుంది. తక్కువ ధరలో బెస్ట్ మందుగా అయితే చెప్పుకోవచ్చు. సో ఈ అలికాన్ అయితే ఒక 100 ml dose ప్రకారంగా అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ చేసుకోండి. సో దీన్ని స్ప్రే చేసేటప్పుడు రైతులు జాగ్రత్తలు అయితే పాటించండి. ఇది మనకు మంట వచ్చే విధంగా అయితే ఉంటుంది. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు. ఒక 100 ml dose అయితే వాడుకోండి. సో ఇది కాకపోతే నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ సింజెంటా కంపెనీకి చెందిన కరాటీ అండి. సో ఇందులో కూడా లాంబ్డా సైలోత్రిన్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది. సో దీన్నైనా కూడా మనము ఉల్లి పంటలో ఈ త్రిప్స్ నియంత్రించడానికి వాడుకోవచ్చు. సో ఇప్పుడు చెప్పిన ప్రతి ప్రోడక్ట్ అయినా కూడా మనకు ఉల్లి పంటలో త్రిప్స్ నియంత్రిస్తాయి, అలాగే మనకు ఈ పురుగు సమస్యను కూడా నివారించే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు చెప్పిన ప్రతి ప్రోడక్ట్ అయినా కూడా నేను ఒక కంపెనీది మాత్రమే చెప్పడం జరిగింది. సో ఈ టెక్నికల్తో మీకు ఏ ఇతర కంపెనీలో ఆ ప్రోడక్ట్లు దొరికినా కూడా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అనే ఉంటుంది. అలాగే మనకు ఇందులో నేను చెప్పిన వాటిలో ఏదో ఒక ప్రోడక్ట్ మాత్రమే వాడుకోండి. సో కొద్ది వరకు ఇందులో సేమ్ టెక్నికల్స్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. సో ఎందుకంటే వీటిని ప్రధానంగా చెప్పడానికి గల కారణం ఏంటంటే ఇవి తక్కువ ధరలోనే లభించే అవకాశం ఉంటుంది. దాదాపుగా ఒక 300 నుంచి 400 లోపే ఈ ప్రోడక్ట్లు అయితే లభిస్తాయి మార్కెట్లో అయితే. సో వీటిని అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఇది కాకుండా మనకు కొద్దిగా కాస్ట్ అయినా పర్లేదు అనుకుంటే నెక్స్ట్ వచ్చి మనకు ఈ గరుడ వాళ్ళది పోలీస్ అని దొరుకుతుంది. సో మనకు ఈ పోలీసులో వచ్చి మనకు ఫిప్రోనిల్ అనేది మనకు 40%, అలాగే ఇమిడాక్లోప్రిడ్ అనేది మనకు 40% అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ రెండు టెక్నికల్స్ అనేది మనకు ఈ ఉల్లి పంటలో వచ్చి త్రిప్స్ నియంత్రించడానికి ఎక్సలెంట్గా అయితే పనిచేస్తాయి. ప్రధానంగా అయితే ఫిప్రోనిల్ అనేది మనకు త్రిప్స్కు ఎఫెక్టివ్గా పనిచేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పోలీస్నైనా కూడా మీరు ఉధృత ఎక్కువగా ఉంటే ఒక 80 గ్రాముల ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మీకు ఉధృత తక్కువగా ఉంటే 40 గ్రాములైనా కూడా వాడుకోవచ్చు, మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ గరుడ పోలీస్ అనేది అవైలబుల్గా లేకపోతే బయర్ వాళ్ళది లెసెంటా అని దొరుకుతుంది, సేమ్ టెక్నికలే. సో దాన్నైనా కూడా వాడుకోవచ్చు. సో టెక్నికల్ మనం ప్రోడక్ట్ అనేది ఏదైనా పర్లేదు, టెక్నికల్ సేమ్ ఉంటే ఆ ప్రోడక్ట్ని అయితే వాడుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. అలాగే మనకు ఈ ఉల్లి పంటలో మనకు ఎప్పుడు మనం ఉల్లి పంటలో త్రిప్స్ అనేది ఎక్కువగా ఉన్నప్పుడు వాటికి మనం ఖచ్చితంగా అయితే స్ప్రెడ్డర్ని అయితే కలిపి స్ప్రేయింగ్ చేసుకోండి. ఒక స్ప్రెడ్డర్ అనేది యాడ్ చేయడం వల్ల మనకు మంచిగా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఉల్లి పంటలో మనకు ఈ త్రిప్స్ అనేది ఈకల మధ్యలో అయితే ఉంటాయి కాబట్టి మనం స్ప్రే చేసే మందు అయితే వాటికి అంత ఎఫెక్టివ్గా అయితే పడదు. సో స్ప్రెడర్ అనేది యాడ్ చేస్తే మనం స్ప్రే చేసే మందు ఖచ్చితంగా అయితే రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా స్ప్రెడర్ని కలుపుకోండి. అలాగే త్రిప్స్ ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు పూర్తిగా మొక్క తడిచే విధంగా అయితే స్ప్రేయింగ్ చేసుకోండి. మీకు 100కు 100% రిజల్ట్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు FMC కంపెనీకి చెందిన మార్షల్ అండి. ఇందులో మనకు కార్బోసల్ఫాన్ అనేది ఉండడం జరుగుతుంది. సో దీన్నైనా కూడా వాడుకోవచ్చు, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. దీన్ని మనం ఒక ఎకరానికి 250 ml dose ప్రకారంగా అయితే వాడుకోవచ్చు. ఉధృతి ఎక్కువ ఉంటే 300 ml వరకు కూడా వాడుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ జేటీ అగ్రిటెక్ వాళ్ళది ట్యాజ్లాక్ అండి. సో మనకి ఈ ట్యాజ్లాక్ అనేది కూడా మనకు ఈ ఉల్లి పంటలో వచ్చి త్రిప్స్ని అయితే 100కు 100% అయితే కంట్రోల్ చేస్తుంది. అలాగే మనకు మొక్క పెరుగుదల వచ్చే విధంగా అయితే ఈ ట్యాజ్లాక్ అయితే వర్క్ చేయడం జరుగుతుంది. సో ట్యాజ్లాక్నైనా కూడా మీరు వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ట్యాజ్లాక్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నంబర్ అయితే పెడతాను. సో ఆ నంబర్ కాల్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కనుక్కొని వాడుకోండి. మీకు తప్పకుండా మంచి రిజల్ట్ అయితే ఈ ట్యాజ్లాక్ అయితే అందించడం జరుగుతుంది. నేనైనా కూడా వాడాను ఈ సంవత్సరం ట్యాజ్లాక్ని అయితే, మంచి రిజల్ట్ అయితే ఈ ట్యాజ్లాక్ స్ప్రే చేయడం వల్ల మన తోట అనేది చాలా మార్పులు అయితే రావడం జరిగింది. సో తప్పకుండా అయితే ఈ త్రిప్స్ ఉధృత ఎక్కువగా ఉన్నప్పుడు ట్యాజ్లాక్ని అయితే వాడుకునే ప్రయత్నం అయితే చేయండి, మంచి ఫలితం అయితే ఉంటుంది. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ బయర్ వాళ్ళది జంప్ అండి. సో మనకు ఈ జంప్లో వచ్చి ఫిప్రోనిల్ అనేది మనకు 80% అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది కూడా మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది ఈ ఉల్లి పంటలో త్రిప్స్ నియంత్రించడానికి. సో దీన్నైనా కూడా ఒక 40 గ్రాములు ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి, బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు పిఐ వాళ్ళది కీఫన్ అండి. సో ఇది కూడా మనకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీన్నైనా కూడా మనం ఒక 300 ml ఒక ఎకరానికి డోస్ ప్రకారంగా అయితే వాడుకోండి. ఇందులో మనకు టాల్ఫిన్ పైరాడ్ అనేది ఉంటుంది. సో ఈ టెక్నికల్తో ఏ కంపెనీ ప్రోడక్ట్ అనేది మీకు అవైలబుల్గా ఉన్నా దాన్ని అయితే స్ప్రేయింగ్ అయితే చేసుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో మనకు ఇంకా ఉల్లి పంటలో మనకు ఈ త్రిప్స్ నివారించాలి, అలాగే మనకు పురుగు సమస్య కంట్రోల్ చేయడానికి ఇంకా ఒక 2 ప్రోడక్ట్లు అయితే చెప్తాను. అవి కాస్ట్ అనేది ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చి తెలుసుకున్నట్లయితే BASF వాళ్ళది ఎక్స్పోనస్ అండి. సో మనకి ఎక్స్పోనస్లో బ్రోఫ్లానిలైడ్ అనే టెక్నికల్ ఉంటుంది. సో దీన్ని మనం వాడుకోవడం వల్ల మనకు పురుగు సమస్య కంట్రోల్ అవుతుంది, అలాగే మనకు త్రిప్స్ సమస్య కంట్రోల్ అయ్యే అవకాశం ఉంటుంది. సో దీన్ని అయితే ఒక 25 ml dose ప్రకారంగా అయితే వాడుకో.